ప్రకాశం జిల్లా టీడీపీ పార్టీ. ఆ పార్టీ అంటే పార్టీ ఆవిర్భావం నుండి జిల్లాలో గుర్తుకొచ్చేది ఒకే ఒక్క కుటుంబం, అదే దామచర్ల కుటుంబం. టీడీపీ పార్టీకి పెద్ద దిక్కుగా జిల్లా ప్రజలందరి చేత పెద్ద ఆయన అని పిలిపించుకున్న దామచర్ల ఆంజనేయులు. ఆయన తదనంతరం ఆయన రాజకీయ వారసుడిగా రాజకీయ ఆరంగేట్రం చేసిన పెద్ద ఆయన మనవడు దామచర్ల జనార్దన్ రావు, ముద్దుగా అభిమానులు డీజే అని పిలుచుకుంటారు. నేడు దామచర్ల జనార్దన్ అలియాస్ డీజే జన్మదినం సందర్భంగా ఒక్కసారి డీజే రాజకీయ ప్రస్థానం ఆయన అభిమానుల కోసం మీ P9 ఈ చిన్నపాటి ప్రయత్నం. దామచర్ల జనార్దన్ అలియాస్ డీజే 1975 జనవరి 20న టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం గ్రామంలో దామచర్ల కృష్ణారావు, రత్తమ్మ దంపతులకు జన్మించారు. జనార్దన్కు సోదరి మాధవి, సోదరుడు శ్రీమన్నారాయణ. ఇది దామచర్ల జనార్దన్ కుటుంబం. ప్రాథమిక విద్య ఒంగోలులోని కృష్ణా మెమోరియల్ స్కూల్ కావిల్లో, అనంతరం విజ్ఞాన కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని తరువాత బెంగళూరులో ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసుకున్నారు. బెంగళూరులో వ్యాపార రంగంపై దృష్టి పెట్టాడు. అప్పుడే 2000 సంవత్సరంలో నాగసత్యలతతో వివాహం. దామచర్ల జనార్దన్ నాగసత్యలత దంపతులకు లక్ష్మీదేవి లాంటి ఇద్దరు కుమార్తెలు. 2001 సంవత్సరంలో పెద్దమ్మాయి అనీషా లక్ష్మి, 2004 సంవత్సరంలో చిన్నమ్మాయి తనుజ లక్ష్మి. ఇది డీజే ఫ్యామిలీ. ఫ్యామిలీతో బెంగళూరులో వ్యాపారం. అప్పుడే టీడీపీ అధినేత చంద్రబాబు పిలుపు మేరకు పెద్ద ఆయన రాజకీయ వారసుడిగా 2007లో రాజకీయ ఆరంగేట్రం. తొలుత కొండేపి బాధ్యతలు. 2009 ఎన్నికల్లో కొండేపి ఎస్సీ నియోజకవర్గంగా మార్పు చెందగా తన రాజకీయ ప్రస్థానం ఒంగోలు నుండి మొదలు. తాతకి తగ్గ తనయుడుగా అతి చిన్న వయసులోనే జిల్లా అధ్యక్ష బాధ్యతలు. అప్పుడే 2012 ఉప ఎన్నికలు మొట్టమొదటిసారి ఎన్నికల బరిలో ఒంగోలులో అప్పటికే పాతుకుపోయిన బాలినేనిపై పోటీ. ఎన్నికలు కొత్త, దానికి తోడు వైఎస్ మరణం. దీంతో బాలినేనే విజయం. కానీ దామచర్ల ఓటమికి కుంగిపోలేదు. కౌంటింగ్ మరుసటి రోజే ఉప ఎన్నికల్లో నా కోసం పనిచేసిన ప్రతి టీడీపీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు అంటూ మీడియా సమావేశం పెట్టి మరీ మాట్లాడారు. రాష్ట్ర విభజన 2014 ఎన్నికలు వరుస విజయాలతో దూసుకుపోతున్న బాలినేనిపై పోటీకి సయ్యన్న దామచర్ల బాలినేనిపై ఘన విజయం. అంతే, అప్పటి వరకు అభివృద్ధి అనే పదానికి ఆమడ దూరంలో ఉన్న ఒంగోలు నియోజకవర్గానికి విద్యావంతుడు ఎమ్మెల్యేగా ఉంటే ఎలా ఉంటుంది అనేది నియోజకవర్గ ప్రజలకు పరిచయం చేశాడు దామచర్ల. ఎమ్మెల్యేగా 2014 నుండి 2019 వరకు సుమారు 2400 కోట్లతో ఒంగోలు రూపురేఖలు మార్చి జననేతగా జనం మధ్యలో నిలిచారు. ఒంగోలులోని రోడ్లు, కాలనీలతో పాటు నియోజకవర్గానికి చుట్టుప్రక్కల నిర్మించినటువంటి వంతెనలే చెప్తాయి దామచర్ల అంటే ఏంటో అనేది. కానీ 2019 అసెంబ్లీ ఎన్నికలు తను చేసిన అభివృద్ధి తనను గెలిపిస్తుంది అనుకున్నారు. కానీ వైసీపీ ఒకే ఒక్క ఛాన్స్ ముందు దామచర్ల అభివృద్ధి ప్రజలకు దూరం కాగా ఓటమి దామచర్ల వెంట నడిచింది. ఓటమితో కృంగిపోకుండా ప్రజా సమస్యలపై అధికార వైసీపీపై అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నారు. అందుకు నిదర్శనమే జిల్లాకు వచ్చిన అమరావతి రైతుల పాదయాత్ర, చంద్రబాబు పర్యటనలు, లోకేష్ యువగళం కార్యక్రమాలు విజయవంతంలో ముందు వరుసలో ఉన్నారు. అంతేనా, తుఫాన్లతో రైతాంగం, మత్స్యకారులు ఇబ్బంది పడుతుంటే ప్రతి కుటుంబాన్ని పరామర్శించి వారి పరిహారం చెల్లించాలంటూ ప్రభుత్వాధికారులకు వినతి పత్రాలు, దాంతోపాటు కష్టాల్లో ఉన్న ప్రజలు కష్టాలు తెలుసుకునేందుకు జనం కోసం జనార్దన్ కార్యక్రమం ద్వారా నిత్యం ప్రతి గడపకు వెళ్ళి జనం బాధలు వింటూ వారికి గుండె ధైర్యం నింపుతూ తన రాజకీయ ప్రస్థానంలో ముందుకు సాగుతున్నారు. ఇది దామచర్ల రాజకీయ చరిత్ర. ఆయన జన్మదినం సందర్భంగా తన కుటుంబం, అమ్మ, నాన్న, సోదరి, బావ, సోదరుడు, మరదలు, అలాగే తన భార్య, పిల్లలు, తనతో పాటు చదువుకున్న తన బాల్య స్నేహితులు, తనింట్లో ఇప్పటి వరకు తనకు నిత్యం సపర్యలు చేస్తున్న తన పనివాళ్ళు దామచర్ల గురించి ఏం చెప్తున్నారో మన P9 వీక్షకుల కోసం ప్రత్యేకం. చివరగా మీ అందరికీ మా P9 తరపున దామచర్ల జనార్దన్కి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా ఒంగోలు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. జనార్దన్ జన్మదినం సందర్భంగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మనతో పాటే ఉన్నారు. ఒకసారి వాళ్ళ అమ్మగారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పెద్దమ్మ, ఇప్పుడు మీ ఇంటికి పెద్ద కుమారుడు దామచర్ల జనార్దన్ చదువుకొని వ్యాపారాలు చేసుకుంటా రాజకీయాల్లోకి వచ్చాడు. ఎట్లా ఉంది నీకు?
ఫస్ట్ రాజకీయ జనం వాడికి స్కూల్లో చదివేటప్పటి నుంచి 10 మంది జనము రాజకీయ పరంగానే ఉన్నాడు. ఇప్పుడు కూడా అట్టనే చదువు అయిపోయి ఇంటికి వచ్చిన నుంచి ఎప్పుడు ఈ జనంలోనే మెదుగుతుంటాడు, బాగానే చేస్తున్నాడు. నాకు ముగ్గురు పిల్లలు, అమ్మాయిని చిత్తూరు ఇచ్చాము, ఒక అబ్బాయి డాక్టరు, కోడలు డాక్టరు. జనార్దన రాజకీయంగా జనంలోనే ఉంటున్నాడు.
నీకు ఎప్పుడు అనిపించింది రాజకీయాలు అంటే డబ్బుతో కూడుకుంది, డబ్బు అంతా పొడుం పొడుం చేస్తున్నారు, ఎందుకయ్యా మనకి కమ్మంగా రాజకీయాలు చేసుకోక ఈ టెన్షన్ దేనికయ్యా అది ఇది చెప్పిన అడగలే ఎప్పుడు మీ అబ్బాయితోటి?
నేను ఎప్పుడు అన్నండి, ఎప్పుడు అన్నం. ఏదో వాడికి మనస్ఫూర్తిగా రాజకీయం చేసుకున్నాడు, డబ్బు ఖర్చు అని భగవంతుడు ఇచ్చిన మటుకు మాకు బాగానే ఉంది. వాడు ఖర్చు పెట్టుకుంటున్నాం, మేము ఖర్చు పెడుతున్నావేనని ఎప్పుడు అడిగి ఎరగం.
చిన్నప్పుడు ఎట్టుండేవాడు మీ అబ్బాయి? బాగా అల్లరి చేసేవాడా లేకపోతే సైలెంట్గా ఉండేవాడా?
ఎప్పుడు మా పిల్లలు క్రమశిక్షణగా పెరిగారు. వాళ్ళ నాన్నంటే ఇప్పటికి కూడా భయం, అల్లరి అది ఏముండేది కాదు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకొని వెళ్తుండేవాళ్ళు.
ఏం అవసరమైనా అమ్మకి చెప్పటం, ఆయన
ఏదైనా చెప్తుంటారు. వాళ్ళ నాన్నని చూస్తే భయం, ఏదన్నా మాట ఉంటే నాకే చెప్తారు.
ఇప్పుడు రాజకీయాల్లో ఆల్రెడీ వాళ్ళ తాత ఆల్రెడీ రాజకీయాల్లో జిల్లా ప్రజలందరూ పెద్ద ఆయన పెద్ద ఆయన అని పిలుచుకుంటే మంచి పేరు. అట్లాగే ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గంలో రేపు మీ అబ్బాయి జన్మదినం, మీ అబ్బాయికి జన్మదినం సందర్భంగా నువ్వేం చెప్పదలుచుకున్నావు చెప్పు ఒకసారి.
పెద్ద ఆయన బాగానే చేశాడు రాజకీయము. పెద్ద ఆయన కంటే బాగా ఎదుగుతాడని చంద్రబాబు అన్నాడు ఆ రోజు. బాగానే ఎదిగాడు, జనంలోనే ఉంటున్నాడు, జనం కోసమే ఉంటున్నాడు. వాడు ఇప్పుడు వ్యాపారం అన్నీ వదిలేశాడు, జనంలో పనే చేస్తున్నాడు, జనం కోసమే తిరుగుతున్నాడు.
జనం ఆశీర్వదిస్తారు రేపు 2024 మీ అబ్బాయిని బాగానే.
జనం బాగా ఆశీర్వదించాలనే కోరుకుంటున్నాను. బాగానే చేస్తున్నాడు కాబట్టి అందరి ఆశీర్వాదం ఉంటుందని అనుకుంటున్నాను ఆయన.
ఒకసారి మీ అబ్బాయికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పేసి ఇక్కడి నుంచే.
జనార్దన్కి జన్మదిన శుభాకాంక్షలు. వాడు బాగా ఎంత ఎత్తున ఎదగాలి, ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నా.
ఓకే, చూశారు కదా, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా పెరిగారు, అల్లరి గిల్లరి ఏం లేదు. మా ఇంట్లో పెద్దోడైనా కూడా ఏదైతే వ్యాపారాలు అవన్నీ మానుకొని కూడా ప్రజాసేవ చేయడానికి ఇష్టమని చెప్పినట్టంతో మేము ఒప్పుకున్నాం అమ్మా నాన్నగా. అదేవిధంగా రాజకీయాల్లో వాళ్ళ తాతగారు లాగానే మంచి పేరు తెచ్చుకొని మంచిగా ఇంకా బాగా ఎదిగి జిల్లా ప్రజలకి ఏదైతే పెద్ద ఆయన అని పిలుచుకున్నారో వాళ్ళ తాతని, అట్లాగే జిల్లాలో ఉన్న టీడీపీ వాళ్ళందరికీ కొద్దిగా పెద్ద దిక్కుగా బాగా ఎదగాలని వాళ్ళ తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఓకేనమ్మా, మీరు అనుకున్నట్టుగా రాజకీయాల్లో మీ అబ్బాయి కూడా బాగా రాణించాలని, మంచిగా వాళ్ళ తాతలాగానే ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
Damacharla Janardhan Bengaluru వ్యాపారాలు చేసుకునేటప్పుడు చంద్రబాబు పిలుపు మేరకు కొండేపి ఇన్ఛార్జిగా వచ్చారు. ఆ తర్వాత అక్కడి నుంచే కంటిన్యూగా జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, ఒంగోలు నియోజకవర్గం ఇన్ఛార్జిగా అక్కడి నుంచే రాజకీయాల్లోనే ఉంటున్నాడు. రేపు జనార్దన్ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ నాన్నగారి మాదిరిగానే మంచి పేరు తెచ్చుకుంటా మంచి అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాను.
జనార్దన పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ.
Wish you a very happy birthday, Jana. Many, many happy returns of the day. May God bless you.
అందరికీ సుపరిచితుడైన మా అన్న దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. 2024 సంవత్సరం ఆయన సంకల్పించిన కార్యక్రమం తప్పకుండా జరగాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఇంకొకసారి wish you very happy birthday brother.
నమస్తే.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, అట్లానే మా అంజనీ హాస్పిటల్ అభిమానులకి అందరికీ, అట్లనే ఈరోజు మా బావగారు దామచర్ల జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరితో ఒకసారి ఒక చిన్న మనవి. ఇవాళ వన్స్ అగైన్ బావగారికి wish you many many happy returns of the day. ప్రజలందరూ ఒక్కసారి మనం ఈ 5 సంవత్సరాలుగా దగాపడ్డాం, మోసపోయాం. అతను ఒక అవకాశం ఇవ్వండి, నేను అభివృద్ధి చేస్తాను అని అన్నాడు. జనార్దన్ని కాదనుకుని అతను నమ్మినందుకు ఎంత మోసపోయాము, ఎంత నష్టపోయాము అనేది మనం కళ్ళారా చూసాం. ఒక్కసారి చేదు అనుభవం మనకి ఎదురైంది. ఒక్కసారి మేల్కోండి, మంచి నాయకుణ్ణి ఎన్నుకోండి. మళ్ళీ ఒక్కసారి దామచర్ల జనార్దన్కి ఒక అవకాశం ఇచ్చి మన ఎమ్మెల్యేగా నిలబెట్టుకుందాం. అట్లానే మీరందరూ ఆశీర్వాదం జనార్దన్ గారికి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన మరదలుగా మిమ్మల్ని అడిగేది ఒక్కటే, మర్చిపోవద్దు పడిన బాధని, కష్టాన్ని. మన అభివృద్ధి అంటే మన కోసం కాదు, రాబోయే తరాల కోసం మనం నిలబడగలగాలి. అట్లా నిలబడి మీ ఇంటి పెద్ద బిడ్డ అయిన చంద్రబాబు నాయుడు గారిని మీ ఇంటి వెన్నుదండు ఉండి చిన్న బిడ్డలాగా మిమ్మల్ని కాపాడగలిగేది దామచర్ల జనార్దన్ మాత్రమే. ఇది ఒక్కసారి అందరూ గుర్తుంచుకోండి. మళ్ళొక్కసారి మా బావగారికి many many happy returns of the day. Thank you.
Happy birthday. నువ్వు ఎప్పుడు నువ్వు ఎంచుకున్న లైఫ్లో సక్సెస్గా సాగాలని చెప్పని, నీకు ఎప్పుడు కూడా మేమంతా సపోర్ట్గా ఉంటాం. నేను కానీ పిల్లలు కానీ ఎప్పుడు కూడా నేను వెంటుంటామని చెప్పి కోరుకుంటున్నాం. Once again.
Happy birthday నాన్న. నువ్వు ఎంచుకున్న రంగంలో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. మరొకసారి.
హాయ్ నాన్న, హ్యాపీ బర్త్డే. నీ బర్త్డే ఈరోజు బాగా జరగాలి అండ్ నువ్వు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. నేను కూడా అక్కడ ఉంటే బాగుండేది ఈరోజు, కానీ పర్లేదు. అండ్ నువ్వు నీ గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలి అండ్ ఇన్ని రోజులు కష్టపడిందంతా హార్డ్ వర్క్కి ఇయర్ రిజల్ట్స్ బాగా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నువ్వు ఇంకా ఇంకా మంచి పొజిషన్స్కి వెళ్ళాలి అండ్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. And once again happy birthday నాన్న.
మా అన్న శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
దామచర్ల జనార్దన్ టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారి జన్మదినం. ప్రస్తుతం మనం జనార్దన్ గారు ఇంటి దగ్గరికి వచ్చినాం. ఆయన దగ్గర గడిచిన 12 సంవత్సరాలుగా ఏదైతే జనార్దన్ గారు ఉన్నారో అతనికి మంచి భోజనం పెట్టేటువంటి మాస్టర్ ఇక్కడే ఉన్నాడు. ప్రస్తుతం వాళ్ళ కిచెన్లోనే ఉన్నాం. నీ పేరేం పేరమ్మా?
సార్ నా పేరు మూర్తి సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సార్ దగ్గర?
సార్ దగ్గర 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
12 సంవత్సరాల నుంచి. ఏమేమి బాగా ఇష్టం మీ సార్కి?
మా సార్కి ఆనియన్ దోశ, పల్లీల చట్నీ అంటే బాగా ఇష్టం. మళ్ళీ చపాతీ, ఆలు కుర్మా అంటే బాగా కొంచెం లైక్ చేసుకుని తింటారు బాగా కొద్దిగా.
నువ్వు చేసిన వంటలు బాగా ఏ ఇష్టం అని చెబుతాడు?
నాకా ఆలు కుర్మా, చపాతీ.
మీది ఎక్కడ నేటివ్ ప్లేసు?
మాది ఏలూరు అండి, రాజమండ్రి దగ్గర.
ఏ రాజమండ్రి వంటలా? మీరు బాగా చేస్తారు వంటలన్నీ. మీరు కొంచెం కారం తక్కువ కదా సార్?
కారం తక్కువే.
ఇక్కడ వాళ్ళు మేము కారం తింటాం కదా బాగా.
సార్తో మాకు అలవాటు అయిపోయింది కొంచెం లైట్గా.
మీరు కారం అలవాటు పడ్డారా?
నాన్ వెజ్ కూడా బాగా చేస్తారు మీరు?
నాన్ వెజ్ అంటే చికెన్ అవి తింటారు అంతే తప్ప సారు ఎక్కువ తినరు నాన్ వెజ్. ఓన్లీ సార్కి ఇష్టం egg, chapati, fish fry తింటారు బాగా. సాంబారు.
ఉల్లిపాయ దోశ చేసి పెడతావు రోజు అయితే రెగ్యులర్గా?
రోజు కాదులేండి, ఎప్పుడో ఒకసారి డైలీ సార్కి మెనూ ఉంటుంది అది. మళ్ళీ ఊతప్పం అంతే.
నిన్ను బాగా ఎప్పుడు మెచ్చుకున్నాడు ఈ 12 ఏళ్లలో? ఇవాళ నీ ఫుడ్ భలే ఉందిరా అని.
చాలాసార్లు మెచ్చుకున్నారు. బాగుండదు బాగుందంటే చెప్తారు, కానీ అన్న ఎక్కువ బాగోలేదు అని మాత్రం ఎప్పుడు అనడు. మనసు ఎప్పుడు ఒప్పించుకునేటట్టుగా ఉంటారండి.
ఈరోజు ఏం చేస్తున్నావు మీ సార్కి?
సార్కి ఇష్టమైంది మన పెసరపప్పు, పెసరపప్పు పాలును సొరకాయ కూర
పాలు సొరకాయ కూర బాగా తింటాడు సొరకాయ.
తింటారు సారు.
ఎక్కడున్నా సరే నువ్వు ఒంగోలు ఎక్కడున్నా సరే ఇక్కడి నుంచి నువ్వు ఇంటికాడ నుంచి పంపిస్తావు ఫుడ్, బయట తిండు.
పంపించాలి, తినట్లేదు సార్కి ఒకసారి బాగున్నప్పుడు నేను తినడం మానేశారు, ఇంకా ఇంట్లోనే
నీ వంట అలవాటు ఎంత బయట తింటలే ఇంకా, అంతేగా?
తినట్లే.
ఇంకెవరు పిలిచినా కూడా వద్దు వద్దు మా మూర్తి అంటే అంటాడా?
అంతేనండి.
మరి నువ్వు హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు?
సారా నాయుడుపాలెం అమ్మ దగ్గర నుండి చెప్పేశారు.
వాళ్ళ అమ్మకి పెట్టాడు, వాళ్ళ అమ్మ దగ్గర పోయి తింటామే, అంతేగాని మూర్తి లేకపోతే ఇంకా భోజనం లేనట్టే పాపం, ఉపవాసం.
అదేం లేదులేండి.
మీ సార్కి జన్మదిన శుభాకాంక్షలు విషయం చెప్పైతే.
సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్ ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. నెక్స్ట్ ఎమ్మెల్యే గారిగా ఎన్నుకోవాలి మనం. అది.
నా పేరు శ్రీను. మేము అన్వర్పాడు 4వ లైన్లో ఉంటాము. నేను ఈ సార్ వాళ్ళ ఇంటికి వచ్చి 9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను చేసుకున్నా కానీ ఏనాడు బయటికి వెళ్ళలేదు. అట్లాంటి మా సారు మాకు ఎన్నో పనులు చేశారు. మేము ఎన్నో బాధల్లో ఉన్నా, ఎన్నో అప్పులున్నా సారు మా ఎదురుండి మేమున్నాం శ్రీను, మీకేం బాధపడద్దని చెప్పి మాకెన్నో తీర్చారు. అందుకే మా సార్ని మేము నమ్ముకొని ఈ ఇంట్లో ఇప్పుడు లాగే ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇక్కడే ఉండి చేసుకోవాలనుకుంటున్నాం. అలానే అంటూ మా సార్కి ఇక్కడ ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, అలానంటూ మా కాసు కూడా వస్తుంటారు పోతుంటారు, మమ్మల్ని ఎంతో బాగా పలకరిస్తారు. అది మా సార్ ఉన్నారు కాబట్టి మాకు మర్యాద ఉంది. ఇక్కడ కాకపోయినా మేము బయటికి వెళ్ళినా శ్రీను నువ్వు పలానా వాళ్ళ ఇంట్లో చేస్తున్నావు అని చెప్పి మాకు పేరు ఉంది. అందుకని మా సార్ని మేము ఎప్పుడు మర్చిపోము. మా సార్ పుట్టినరోజు రేపు కాబట్టి హ్యాపీ బర్త్డే అన్న, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. వచ్చేసారి ఈ సంవత్సరంలో నిన్ను ఎమ్మెల్యేగా మీరు గెలిచి అలానే మినిస్టర్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తరపున నేను చెప్తున్నాను. అలానే అంటూ మీరు ఎన్నో పనులు అభివృద్ధి చేశారు కాబట్టి అందుకే మేము ఇక్కడ నమ్మకంగా ఉన్నామన్న. Thank.
Hi Jana, many many happy returns of the day. ఈ 30 సంవత్సరాల మన స్నేహబంధంలో ఎన్నో మధుర క్షణాలు అనుభవించాం, ఎన్నో ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నాం. ఇట్లాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడా ఆగలేదు. ఒక సముద్ర కెరటం మాదిరి ఉప్పొంగి మళ్ళా ఆనంద క్షణాలు లేకపోతే మధురమైన క్షణాలని వెతుక్కున్నావు.
ఇట్లానే ప్రతిరోజు ఒక మధుర క్షణంగా మిగిలిపోవాలని ఆశిస్తూ ఒకటే ఒక కోరిక, ఒంగోలు నియోజకవర్గ ప్రజలకి 50,000 మెజారిటీతో నువ్వు గెలవాలనేది అందరి ఆకాంక్ష. దాన్ని ఎట్లయినా కష్టపడి నెరవేరుస్తావని ఆశిస్తూ, పైన బ్లూ లైట్ వేసుకొని తిరగాలని ఆశిస్తూ నీ పొనుగుపాటి.
జన, నువ్వు కాలేజ్ రోజుల్లో చాలా స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా, డెడికేటెడ్ లీడర్ లాగా ఉండేవాడివి. అందరితో చాలా సరదాగా కలుపుకొని పోతా ఉండేవాడివి. నాకు ఇంకా గుర్తుంది, కాలేజ్ డేస్లో లూనా స్కూటరు, నీ యమహా RX 100. నువ్వు 2014లో ఎమ్మెల్యే అయిన తర్వాత 2000 కోట్ల రూపాయలతోటి రోడ్లు, భవనాలు, డ్రైనేజీ, ఫ్లైఓవరు, గార్బేజీ, ఒంగోలుని ఎంతో అభివృద్ధి చేశావు. నేను ఒంగోలు వచ్చినప్పుడు ఇది మన ఒంగోలేనా అని ఆశ్చర్యపోయాను. వచ్చే ఎన్నికల్లో నువ్వు మంచి మెజారిటీతో ఎమ్మెల్యే కావాలని మరియు బాబుగారి క్యాబినెట్లో మినిస్టర్ అవ్వాలని కోరుకుంటూ, ఇంకా ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, I wish you very very happy birthday.
Hi Jana, happy birthday. ఈసారి భారీ మెజారిటీతో విన్ అవ్వాలా. Wish you best of luck, good luck.
Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలుగుదేశం ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మళ్ళా అదే విధంగా ఈసారి మీరు ఒంగోలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఒంగోలు ప్రజానీకానికి ఎంతో సేవ చేయాలని బెంగళూరు ఫ్రెండ్స్ అందరూ కోరుకుంటున్నాము. హ్యాపీ బర్త్డే నాయుడు గారు, happy birthday, happy birthday.
ఏమండి, many many happy returns of the day.
God bless you.
Janardhana, wish you a very happy birthday. Wish you the very best always. Good luck to you for the upcoming elections. Wish you the very best always. Take care and good luck.
Hi Janardhan, a very happy birthday to you. I'm very happy and proud. నా చిన్ననాటి స్నేహితుడు, కాలేజ్ ఫ్రెండ్, ఇంత షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో పాలిటిక్స్లో రాణించడం, ఎవరు దట్టు ఈ కాలంలో ఎవరు పాలిటిక్స్ చూస్ చేసుకునే టైంలో నువ్వు ఒక పాలిటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఈ స్థాయికి రావడం చాలా గర్వంగా ఉంది. And I'm very very hopeful that నువ్వు ఇంకా పైకి మంచి మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలి, దేశం కోసం పాలిటిక్స్ ద్వారా ఏం చేయగలుగుతావో అన్నీ చేస్తావని ఆశిస్తూ thank you so much and very happy birthday.
మా ప్రియమిత్రుడు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత, స్నేహశీలి అయిన మా దామచర్ల జనార్దన్ రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ గురజాల జగన్మోహన్, చిత్తూరు.
నా స్నేహితుడు దామచర్ల జనార్దన్కి జన్మదిన శుభాకాంక్షలు.
జనార్దను మేమంతా చిన్ననాటి స్నేహితులు అండి. మాకంతా ఒక ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. అంతా మేము కామన్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నాం. సో చిన్నప్పటి నుంచి కలిసే ఉన్నాం. అంటే నేనేమో ఈ వృత్తిలోకి వచ్చాను, డాక్టర్ వృత్తిలోకి. అతను గారు ఇంజనీరింగ్ చేసి తర్వాత కాంట్రాక్ట్కి వెళ్ళి అటు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అన్నీ చేసుకుంటే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు. సో ఈ సందర్భంగా ఏంటంటే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఉన్నత